మలక్పేట్ మూసారంబాగ్ శంకర్ నగర్ లో 13 రోజులుగా మంచినీరు రావడం లేదని బస్తీవాసులు మలక్పేట జలమండలి కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. కార్యాలయం ముందు బైఠాయించి కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నీటి సరఫరా విషయంపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పెడచెవి పెడుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య పరిష్కరించే వరకు ధర్నా విరమించమని కూర్చున్నారు. అధికారుల నీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీతో ధర్నా విరమించారు.
శంకర్ నగర్ బస్తీ నివాసించే వాళ్ళం, మలక్పేట్ కాన్స్టిట్యున్సీ. మాకు ఒక గత 15 డేస్ నుంచి వాటర్ వస్తలేవు. వచ్చినా కూడా మోరి నీళ్ళు వస్తున్నాయి మంచిగా వచ్చినప్పుడు. ఇప్పుడు 15 డేస్ అవుతుంది వాటర్ వస్తలేవు. ఇంకా వదలడం కూడా మంచిగా వదిలినప్పుడు నైట్ వదులుతాడు, 9 o'clock అట్లా వదులుతాడు. ఇప్పుడైతే ఏం వస్తలేవు. ఒక సైడ్ వదిలిండు, ఒక సైడ్ వదులుతలేడు. వాటర్ ట్యాంక్స్ కూడా చక్కగా లేవు. ఆ వాటర్ ట్యాంక్స్ కూడా పంపిస్తుండు, అక్కడ కొట్టుకోవడం అవే జరుగుతుంది. వాటర్ కూడా చక్కగా దొరుకుతలేవు. చాలా కష్టం అవుతుంది. కంప్లైంట్ ఇచ్చిర్రు, చేసిర్రు. మా దగ్గర కార్పొరేటర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పిర్రు, ఏం రెస్పాన్స్ లేదు. అందుకని ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాము. ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా మాకైతే వాటర్ రావట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చాము.
శంకర్ నగర్ లో వాటర్ రావట్లేదు. చాలా రోజులు, 15 రోజులు అవుతుంది. నీళ్లు ట్యాంకర్లు పంపించమంటే ట్యాంకర్ పంపిస్తలేరు. కిందికి వచ్చిన వాళ్ళకి ట్యాంకర్లు వదులుతురు. మాకు నీళ్లు లేక మేము తడప్రాసం పిల్లలను ఎత్తుకొని ఆఫీస్ కాడికి వచ్చినాము. ఇంత ముందు 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినా మాకు ఏం రెస్పాన్స్ ఇయ్యలేదు. వాళ్ళు పోయి వేరే దగ్గర ఇచ్చుకోమంటారు. మరి ఏంది మా పరిస్థితి ఏంది? పిల్లలు ఎక్కడ పోవాలి? పిల్లలను తీసుకొని నీళ్ళ ట్యాంక్ ఇళ్ళ దగ్గర పోతే కొట్టుకుంటుర్రు. మాకు నీళ్లు రావట్లేదు అసలు. మాకు నీళ్లు రాకపోతే అంతటా కూడా పని చేయాలి. వాటర్ వచ్చిన వాళ్ళకేమో ట్యాంకర్లు పోతున్నాయి, రాని వాళ్ళకేమో ఏం లేదు. మాకు ఎందుకంటే నీళ్ళ గురించి మేము బయటకు పోయి ఎత్తుకొచ్చుకుంటాం, కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం. మాకు నీళ్లు కావాలి. ఇక్కడ వస్తేనేమో ఆఫీసర్లు ఇక్కడ లేదు, వేరే సైడ్ ఉంది మీకు అంటుర్రు. మరి మేము ఎక్కడన్నా వెళ్ళాలి? ఎండకు పిల్లలను తీసుకొని కడుపుతున్న వాళ్ళు వాళ్ళంతా నీళ్ళ పడుతురు. ట్యాంకర్లు వచ్చిన ట్యాంకర్లు ఏమో కిందికి పోతున్నాయి నీళ్ళు వచ్చిన వాళ్ళకే, రాని వాళ్ళేమో కొట్టుకొని వస్తున్నాం ఆడ. ఇప్పుడు ఈ నీళ్లు రాకపోతే ఎక్కడ వదలొద్దు, మొత్తం బంద్ చేయాలి అంతా. వాళ్ళందరూ ధర్నా చేయాలి. మీలైతే మేము ధర్నా చేస్తాం, ఎన్నో ఉండి మాకు వాటర్ అయితే కావాలి ఏమన్నా గానీ.